డోన్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి దాఖలు చేసిన నామినేషన్ చెల్లదంటూ డోన్ పట్టణానికి చెందిన అడ్వకేట్లు శ్రీనివాస్ భట్టు, కోట్ల హరిచంద్రారెడ్డిలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ డోన్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎన్నికల కమిషన్ యొక్క నియమాలను పాటించకుండా ఆయన దాఖలు చేసిన నామినేషన్లో తన చరాస్థిర ఆస్తుల్లో జాప్యం చూపుతూ ఎన్నికల కమిషన్ను తప్పుదోవ పట్టించేలా ఆయన నామినేషన్ ఉందని, ఈ విషయమై ఆర్ఓకు ఫిర్యాదు చేయగా ఆయన అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఎటువంటి విచారణ చేయకుండా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నామినేషన్ సరి అయినదే అని చెప్పటం వెనుక చాలా అనుమానాలు ఉన్నాయని, ఈ విషయంపై తెలుగుదేశం పార్టీ తరఫున న్యాయ పోరాటం చేస్తామని, ఎన్నికల కమిషన్కు కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నాగేశ్వరరావు యాదవ్, శ్రీనివాసులు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సో నేను మరియు మా సహచర న్యాయవాది అయినటువంటి సీనియర్ న్యాయవాది నల్లమేకలపల్లి భాస్కర్ రెడ్డి గారు అడగడం జరిగిందండి. సో ఆర్ఓ గారు కూడా లేదు సార్ మీరు వెరిఫై చేయండి, you are having every right. ఎందుకంటే స్క్రూటినీ అనేది పరిశీలన, నామినేషన్ యొక్క పరిశీలన. సరే అని చెప్పేసి ఇచ్చినారు. మేము నామినేషన్ ఇంటాక్ట్ బాగుంది ఫైన్ అని ఇచ్చినాం. ఫామ్ 26A అంటే ఇది affidavit sir. Election Commission of India వాళ్ళు ఇచ్చినటువంటి స్పెసిఫిక్ కండిషన్స్లలో, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో అందులో ఉన్నటువంటి టోటల్ కాలమ్స్ని ఏది వదలకుండా ఫిలప్ చేయాలి. ఏది కానీ ఏది వదిలేసినా, దాంట్లోని సమాచారం కనపరచకపోయినా అటువంటి నామినేషన్లు తిరస్కరణకు గురవుతాయి. ఇది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్ ప్రకారమే హ్యాండ్ బుక్ ఫర్ క్యాండిడేట్ అనే దాంట్లో పేజ్ నెంబర్ 54, 55, 56లో ఏ నామినేషను రిజెక్షన్కి గురవుతుందని కేటగారికల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మేము అక్కడ
ఇచ్చింది, మీరేమో ఇంకా తప్పులు ఉన్నాయని చెప్తున్నారు. దీని మీద ఫర్దర్ స్టెప్ ఏంటి?
సార్ ప్రాపర్ ఫోరంలో దీన్ని ఛాలెంజ్ చేస్తాం సార్. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను సార్. మేము నామినేషన్లో ఉన్నటువంటి లాకునాస్ ఏవైతే తప్పులు ఉన్నాయో వాటిని మాత్రమే మేము ఆయన చూపించడం జరిగింది. అక్కడికి ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ వచ్చారండి. అతని పేరు ఏది, రాధాకృష్ణ, రవి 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 అంట. ఆ అబ్బాయి ఆల్మోస్ట్ ఆల్ ఇన్ని పేపర్లు తీసుకొచ్చినారు. ఏది, మినిస్టర్ గారు ఆయన ఆస్తులు అనాక్సర్స్ 1 to 14 చూపించారు. ఆ దాంట్లో కనపరచని కోట్లాది రూపాయల ఆస్తులు ఆయనకు ఉన్నాయని, వాటి డీటెయిల్స్ ఆయన తన దగ్గర ఉన్నాయని చెప్పి వాటిని కూడా ఆర్ఓ గారికి కంప్లైంట్ రూపంలో ఇచ్చినాడు.
సో మేము చెప్పేది ఏమంటే, నామినేషన్లో ఉన్న లాక్నాస్కి సంబంధించి మేము అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం లేదు. మరి ఆయన ఆస్తుల గురించి సబ్జెక్టు లేవనెత్తినటువంటి ఆ అబ్బాయి రవి అనే వ్యక్తికి ఎటువంటి సమాధానం ఇచ్చినారో తెలియదు. కాబట్టి విఘ్నత కలిగినటువంటి మీరందరూ దీని మీద ఆలోచన చేసి తగిన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను.
అంటే ఫర్దర్గా మీరు ఏమైనా న్యాయ పోరాటం చేయబోతున్నారు, ఇంతటితో వదిలేసి కోర్టుకి వెళ్ళబోతున్నారు?
న్యాయ పోరాటం అనేది నిరంతరం జరుగుతుంది సార్, ఖచ్చితంగా చేస్తాము. ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని అక్కడికి వదిలేదానికి అవకాశం లేదు. టీడీపీ లీగల్ సెల్ నేను స్టేట్ సెక్రటరీని, నాకు టీడీపీ లీగల్ సెల్ నుంచి పోసాని వెంకటేశ్వర్లు గారు, దమ్మంపాటి శ్రీనివాసులు గారు వాళ్ళు కూడా మాతో టచ్లోకి రావడం జరిగింది. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కోర్టు దృష్టికి తీసుకుపోతున్నాము. లీగల్ బ్యాటిల్ ఏదైతే ఉందో టీడీపీ లీగల్ సెల్ ఈ రోజు వరకు మేము చేసినాము. ఇప్పటి నుంచి స్టేట్ లీగల్ సెల్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది సార్. దీనికి సంబంధించిన పేపర్స్ అన్ని కూడా మాకు పంపించమన్నారు, ఆల్రెడీ మీకు పంపించడం కూడా జరిగింది ఆర్థిక శాఖ మంత్రి గారు. కాబట్టి ఆయన నామినేషన్ సాయంకాలము యాక్సెప్ట్ అయినట్లు ప్రకటన చేయడం జరిగింది. మేము దీంట్లో ఏం చెప్తున్నామంటే, ఏకపక్షంగా మేము లేవనెత్తినటువంటి అబ్జెక్షన్స్ని పరిగణలోకి తీసుకోకపోవడమే కాక రిజెక్ట్ కావాల్సిన నామినేషన్ని అది కరెక్ట్గా ఉందని ప్రకటించడము ఆర్డీఓ గారి తప్పు, ఆ విధంగా నామినేషన్ దాఖలు చేయడము వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ తప్పు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి పత్రికాముఖంగా మేము వ్యక్తపరచడం జరుగుతుంది. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న సాయంకాలం ఒక ప్రెస్ మీట్లో మా సహోదర న్యాయవాది ఏమంటున్నారంటే, వాళ్ళు సరిగా చదువుకోక వాళ్ళకి తెలియక అబ్జెక్షన్ రైజ్ చేసినారు అన్నారు. మేము సరిగా చదువుకోక సరిగా తెలియక మేము అబ్జెక్షన్ రైజ్ చేసింటే మీరెందుకు అంత ఉడికిపోయినారు? అక్కడే ఇది కాదు ఇదేని మీరు ఎందుకు చెప్పుకోలేకపోయినారు? ఆర్డీఓ గారిని 24 గంటల సమయం మాకు కావాలా, దీని మీద మేము సబ్సిక్వెంట్గా ఇంకా 2 సెట్లు నామినేషన్ చేసినారు కదా, అందులో ఏమన్నా మీరు చేసినటువంటి తప్పులను కవర్ చేసుకుని ఉంటే మాకు కూడా ఎటువంటి హక్కు లేదు మాట్లాడడానికి, కాబట్టి వాటిని తీయండి అన్నారు. ఆర్ఓ గారు వాటిని తీసినారు సార్, అవి కూడా సేమ్ ఉన్నాయి. అంటే మొదటి 26Aలో ఏదైతే తప్పు ఉందో అఫిడవిట్లో అదే తప్పు కంటిన్యూస్గా తప్పు చేసినారు. వెంటనే అక్కడ వాళ్ళకు కొంతమందికి చెమటలు పట్టడం జరిగింది, ఎవరి మెడకు చుట్టుకుంటుందో అనే భయము స్టార్ట్ అయింది, బయటికి పరిగెత్తడము, జన సమీకరణలు చేయడము, ఆల్మోస్ట్ ఆర్డీఓ ఆఫీస్ ముట్టడి చేసినంత పని చేశారు. క్లియర్గా ఆర్డీఓ గారికి చెప్పినాం, సార్ రూల్ పొజిషన్ ఇది, రూల్ పొజిషన్ ప్రకారం మీరు యాక్షన్ తీసుకోండి. వెంటనే ఏం చేసినారు, మాది అబ్జెక్షన్ ఉంది సూర్యప్రకాష్ రెడ్డి గారి నామినేషన్ మీద, యాక్సెప్ట్ చేసిన నామినేషన్ మీద అబ్జెక్షన్ రైజ్ చేసేదానికి లేదు. అప్పుడు డిపెండెన్స్ యొక్క ప్రాపర్టీ చూపించలేదు. సూర్యప్రకాష్ రెడ్డి గారికి పెళ్ళిళ్ళైన పిల్లలు ఉన్నారయ్యా, వాళ్ళు ఎవరు కూడా డిపెండెన్స్ కాదు, చట్టంలోనే ఉంది, ఇదిగో ఇదే హ్యాండ్ బుక్, ఆర్ఓ హ్యాండ్ బుక్లో కూడా పలానా సెక్షన్ కింద ఉందని మేము అక్కడ ఆన్ the spot చూపించడము, ఆర్ఓ గారు ఇమీడియట్గా సాటిస్ఫై కావడము, ఏదైతే చాప్టర్ 5 ఫామ్ 5 ఉందో నామినేషన్ వ్యాలిడ్ అని సూర్యప్రకాష్ రెడ్డి గారి నామినేషన్ డిక్లేర్ చేసినారు. తదుపరి ఏం చేయాలా అయ్యా, ఇప్పుడు వాళ్ళు ఏదైతే మిస్టేక్ చేసినారో ఆ మిస్టేక్స్ సంబంధించి ఆయన చర్య తీసుకోవాలి. అందులో భాగంగా ఆయన టైం తీసుకుని మమ్మల్ని అందరికీ బయటికి పంపించినారు. తర్వాత ఏం జరిగినాయి, ఎట్లా జరిగినాయి అనేది మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే అవతల మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అనుకుంటే ఏమైనా సాధించగలరు, రెవెన్యూ శాఖ మాత్యులు కాబట్టి.
Raise by the other side అని అలా రాసిచ్చిన తర్వాత వాళ్ళు మధ్యలో వచ్చి రిప్లై ఇచ్చేసినారు. ఇచ్చిన తర్వాత సాయంకాలం 4:30 ప్రాంతంలో మళ్ళీ ఆర్ఓ గారు ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత సార్ ఇట్లా వాళ్ళు రిప్లై ఇచ్చినారు కదా, హియరింగ్ ఏమన్నా ఉంటుందా? ఎందుకంటే దాంట్లో క్లియర్గా అబ్జెక్షన్స్ రైజ్ చేసినప్పుడు సమ్మరీ ఎంక్వైరీ చేయాలి అని సెక్షన్ 36లో చెప్తుంది. చెప్పిన తర్వాత ఆ సమ్మరీ ఎంక్వైరీ కండక్ట్ కాలే. ఇక్కడ సమ్మరీ ఎంక్వైరీలో ఒక అబ్జెక్షన్స్ వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు రిప్లై ఇచ్చారు. తర్వాత హీరింగ్ కూర్చోబెట్టి ఇద్దరిని వీళ్ళు ఏం చెప్తారు, వీళ్ళ అబ్జెక్షన్స్ మీద ఏమైనా డెసిషన్స్ ఉన్నాయా, లేకుంటే ఇంకా ఏమన్నా ఎవిడెన్స్ గ్యాదర్ చేసేది ఉందా, వాళ్ళని అట్లే అడగాలి. ఆ తర్వాత ఆయన ఆర్డర్ రాయాలి. సమ్మరీ ఎంక్వైరీ అంటే ఇంత సింపుల్గా జరిగిపోవాలి. ఈ సింపుల్గా జరిగే విషయంలో సార్ ఏం చేసినాడంటే స్పీకింగ్ ఆర్డర్ చెప్తున్నాను అని అన్నాడు. అట్ the time మేము వెంట్ there పోయి అడిగినాం, ఏం సార్ స్పీకింగ్ ఆర్డర్ ముందు ఎంక్వైరీ హీరింగ్ జరగాలి కదా అని. హీరింగ్ ఏముంది, మీరు అబ్జెక్షన్స్ ఇచ్చినారు, వాళ్ళు రిప్లై ఇచ్చినారు, నేను ఆర్డర్ పాస్ చేయబోతున్నా అన్నాడు. అదేలా దాని మీద ఎవిడెన్సు, తర్వాత సాలిడ్ ఎవిడెన్స్ కానీ డాక్యుమెంటరీ కానీ సైటేషన్స్ కానీ ఏమైనా ఉండాలి కదా. అది అడిగిన తర్వాత మీరు స్పీకింగ్ ఆర్డర్ రాయాలా. మీరు చూడండి, ఇప్పుడు యాక్సెప్ట్ చేసిన ఫారం ఏమి ఇచ్చినారంటే దాంట్లో మేము examined, considered, accepted the nomination of Shri minister గారు అని చెప్పి రాసినారు. ఎక్కడ స్పీకింగ్ ఆర్డర్ ఉంది? అబ్జెక్షన్స్ రేజ్ చేసిన దానికి ప్రతి దానికి వీళ్ళు ఈ అబ్జెక్షన్ రేజ్ చేసినారు, ఇది పలాని సెక్షన్ రూల్ ప్రకారం ఇది తప్పు కాబట్టి ఈ అబ్జెక్షన్ మేము రిజెక్ట్ చేస్తున్నాము, అలా రాయాలి కదా స్పీకింగ్ ఆర్డర్ అంటే. తను చెప్పాడు స్పీకింగ్ ఆర్డర్ అంటే నేను రాస్తున్నాను స్పీకింగ్ ఆర్డర్ అని. ఆ స్పీకింగ్ ఆర్డర్ ఎక్కడ మాకైతే కనపడలేదు, మాకు సర్వ్ కూడా కాలేదు.
కాలేదు సార్.
ఈ రోజు వరకు స్పీకింగ్ ఆర్డర్ లేదు. సో that's why మేమేమంటామంటే హీరింగ్ జరిగినప్పుడు ఒక జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి.
ప్రెస్ మీట్ పెడతానని చెప్పేసి మీకు కూడా చెప్పడం ఉంది. మీ అందరి సమక్షంలో ప్రెస్ మీట్ పెడతానని చెప్పేసి ఇక్కడ సూర్యప్రకాష్ రెడ్డి అన్న కానీ న్యాయవాదుల సమక్షంలో, బుగ్గన న్యాయవాదుల సమక్షంలో దాన్ని చెప్పాలా. అట్లా
ఈరోజు ఉదయం 11 గంటల.
ఉదయం పదానని చెప్పినాడు. అతను 3, 3:30కే అతను క్లోజ్ చేయాలి. సూట్ని అంటే 9 గంటల నుంచి 3:30కే అది ఎలక్షన్ నామ్స్ ప్రకారం. అట్లాంటిది పొద్దున చెప్తానని చెప్పినాడు. కానీ పొద్దున కూడా చెప్పలే. ఈవినింగ్ 5 గంటలకే లాక్ చేసుకుని గడపెట్టుకొని ఎవరిని లోపలికి రానియకుండా, మీడియా మిత్రులను రానియకోకుండా, మన అభ్యర్థి టీడీపీ అభ్యర్థి తరఫున ఉన్న అడ్వకేట్స్ లోపల రానియకోకుండా వాళ్ళ అడ్వకేట్స్ ఇచ్చిన దాన్ని పట్టుకొని వన్ సైడ్గా ఆర్ఓ గారు ఏ విధంగా ఇచ్చేస్తాడు. కాబట్టి ఆర్ఓ గారి మీద మాకు అనుమానాలు వస్తున్నాయి. రీ ఎలక్షన్ మాకు టీడీపీ తరఫున జయసూర్య ప్రకాష్ రెడ్డి అన్న గారికి న్యాయం జరగదు. ఆర్ఓ గారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలా. పై ఆఫీసర్లకు మేము కంప్లైంట్ ఇస్తాము, కేంద్ర ఎన్నికల కమిషనర్కి మెమోరాండం ఇస్తాం. మా పార్టీ ఆఫీసు కూడా హెడ్ ఆఫీస్ నుంచి, మంగళగిరి ఆఫీసు నుంచి కూడా ఇవ్వడం జరిగింది. కావున ఆర్ఓ గారు ఈ విధంగా ఎందుకు చేశారని చెప్పేసి మేము ఇంకా ముందుకు పోతాము, ఇది కోర్టు దగ్గర పోతాం లీగల్గా అని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేయడం జరిగింది. ఆర్ఓ గారి పైన మాకు ఎటువంటి నమ్మకం లేదు. గతం ఈ 10-15 రోజుల్లో మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. మాకు తెలుగుదేశం పార్టీకి అభ్యర్థికి న్యాయం జరగదని మేము తీవ్రంగా ఈ ఆర్ఓ గారి మీద ఖండిస్తా ఉన్నాం. ఈ నామినేషన్ చెల్లదు, దీన్ని పక్కకు పెట్టాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.